Hi hello yes welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చి సొరకాయ పొరుటు కూర అండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలండి, మాడిపోకూడదు. దోరగా వేగాక ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసి బాగా ఒక 7-8 పచ్చిమిరపకాయలు, ఇవి కారం గల్ల కాయలండి, అందుకని ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగాక ఇంచు అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కొద్దిగా లైట్గా వేగాక పచ్చి అల్లం కూడా వేసాక కొంచెం వేయించుకున్నాక ముందుగానే సొరకాయకి తగ్గట్టు పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి తురుము లేదా మిక్సీ పట్టుకొని అయినా వేసుకోవచ్చండి, లేదా ముక్కలుగా అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం తురిమింది వేసుకున్నానండి. ఇది కొంచెం తేమ పోయేంత వరకు వేయించుకున్నాక ఇదంతా తీసి మిక్సీ జార్లో వేసుకోవాలండి. అందులోనే కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని తర్వాత కొంచెం నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదంతా మెత్తగా మిక్సీ పట్టుకున్నాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఒక 5-6 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు ఒక half tea spoon, half tea spoon మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగాక ఒక 2 ఎండుమిరపకాయలు తర్వాత వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. అది కొంచెం వేయించుకున్నాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలండి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని అది కూడా ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి ఒకసారి వేయించుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మగ్గించుకోవాలండి ఉల్లిపాయని. ఇదంతా బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మూత తీసుకొని ఒకసారి ఉల్లిపాయ అంతా ఒక 50% వేగాక ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్నాక ముందుగానే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలండి, నేను ఒక 250 గ్రామ్స్ మంద సొరకాయ ముక్కలు కట్ చేసుకున్నానండి చిన్న చిన్నగా. తర్వాత ఇందులోకి కూడా తగినంత ఉప్పు వేస్తున్నానండి. నేను అక్కడ కొంచెం ఉప్పు వేసాను, అందుకే ఇక్కడ కొంచెం తగ్గించి వేసానండి. ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలండి.
ఒక 10 నుంచి 12 నిమిషాలు పట్టిద్దండి ఇది అంతా ఉడకటానికి. ఇది నీరున్నా కూడా ఈ కూరకు వాటర్ ఎక్కువ పట్టిద్దండి. మూత పెట్టుకొని 10 నుంచి 12 నిమిషాలు ఉడికాక మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి అంత ముక్కలు కలుపుకున్నాక ఉడికాయి అనుకుంటేను అప్పుడు ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమం వేసుకోవాలండి. కొబ్బరి మిశ్రమం వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకోవాలండి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ తిప్పి పోస్తున్నానండి. తర్వాత ఓకే అండి, ఇందులోనే ఈ కర్రీకి కొంచెం సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఒక 2 టీ స్పూన్ల దాకా, 1.5 టీ స్పూన్ దాకా సాంబార్ పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని అంతా కూరకు పట్టేటట్టు కలుపుకోవాలండి. మసాలా అంతా కూరకు పట్టేటట్టు కలుపుకున్నాక మీకు ఇష్టం లేకపోతేను సాంబార్ పౌడర్ వేసుకోకపోయినా పర్లేదండి, వేసుకుంటే బాగుంటుంది, అది ఆప్షనల్ అండి. ఇదంతా కూరకు అంతే పట్టేట్టు కలుపుకున్నాక ఇక్కడ ఇంకొంచెం వాటర్ పడతాయండి. కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. మీకు సాంబార్ పౌడర్ ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదండి. ఈ కర్రీకి సాంబార్ పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, అందుకు వేసుకోవాలండి. అన్నంలోకి చపాతీల్లోకి ఈ కర్రీ అనేది చాలా బాగుంటుందండి. చపాతీలకైతే చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ, సొరకాయ పొరుటు కర్రీ అండి. ఈ 5 మినిట్స్ అంతా ఉడికాక బాగా కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికాక పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.